Welcome to Agmarks. కేంద్ర ప్రభుత్వం ఇటీవల GST కౌన్సిల్ ద్వారా తీసుకున్న నిర్ణయం భారత వ్యవసాయ రంగానికి ఒక గేమ్ చేంజర్గా మారనుంది. ఇప్పటి వరకు పద్దెనిమిది శాతం పన్ను విధించబడుతున్న ట్రాక్టర్ టైర్లు, విడిభాగాలపై జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించడం రైతులకు ప్రత్యక్ష ఉపశమనం కలిగిస్తుంది. ఎందుకంటే ట్రాక్టర్ వ్యవసాయానికి వెన్నుముక. విత్తనాల విత్తకం నుండి పంట కోత వరకు ప్రతి దశలో ట్రాక్టర్ అవసరం. ట్రాక్టర్ వినియోగం పెరిగితే రైతు శ్రమ తగ్గుతుంది, ఉత్పాదకత పెరుగుతుంది. కాబట్టి ట్రాక్టర్ మరియు దానికి సంబంధించిన భాగాలపై పన్ను తగ్గటం వల్ల రైతులు తక్కువ ఖర్చుతోనే ఆధునిక వ్యవసాయ పరికరాలను వినియోగించుకోగలరు. ఇకపోతే పన్నెండు శాతం పన్ను ఉన్న ట్రాక్టర్లు, biopesticides, drip irrigation system, micro nutrients, స్ప్రింక్లర్లు మరియు ఇతర వ్యవసాయ పరికరాలపై జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించడం మరో కీలక నిర్ణయం. ఇవన్నీ రైతు నీటిని ఆదా చేసి పంటలను రోగాల నుండి కాపాడి నేల సారాన్ని పెంచే పరికరాలు. రైతులు వీటిని తక్కువ ధరకు కొనుగోలు చేయగలిగితే వ్యవసాయం ఆధునికంగా మారుతుంది. అత్యంత ముఖ్యంగా ఎరువులపై ఉన్న జీఎస్టీని పన్నెండు శాతం నుండి ఐదు శాతానికి తగ్గించడం రైతులకు పెద్ద ఊరటనిస్తుంది. భారతదేశంలో ఎరువుల వినియోగం పంటల దిగుబడికి నేరుగా సంబంధించింది. ఎక్కువ ధర కారణంగా చిన్న మధ్యతరగతి రైతులు అవసరమైన ఎరువులు వాడటంలో వెనుకపడ్డారు. ఇప్పుడు పన్ను తగ్గటంతో ఎరువులు చౌకగా లభిస్తాయి. దీనివల్ల రైతులు సరైన మోతాదులో ఎరువులు వినియోగించి పంటలను ఆరోగ్యంగా పెంచి అధిక దిగుబడి సాధించగలరు. ఆర్థిక మంత్రిత్వ శాఖ కార్యదర్శి అరవింద్ ప్రకటన ప్రకారం ఈ GST సంస్కరణలు రైతులకు నేరుగా ప్రయోజనం చేకూర్చుతాయి. ఎరువుల ధరలు తగ్గటం వల్ల ఎక్కువ మంది రైతులు వాటిని వినియోగించగలరని, దీని ద్వారా పంట దిగుబడులు పెరగటంతో పాటు దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా బలం చేకూరుతుందని ఆయన తెలిపారు. రైతుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అమలు చేస్తున్న పలు పథకాలు, సహాయ కార్యక్రమాలు యథావిధిగా కొనసాగుతాయని, ఈ పన్ను తగ్గింపుతో పాటు వాటి ప్రయోజనం కూడా రైతులకు చేరేలా చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. ఈ నిర్ణయం రైతులపై ఉన్న ఆర్థిక ఒత్తిడిని తగ్గించి వారి ఆదాయాన్ని పెంచడమే కాకుండా దేశంలో ఆహార భద్రతను బలోపేతం చేస్తుందని స్పష్టమవుతోంది.